ఫైనల్ Chinnodu దొరికిందంట, స్టోరీలో పెట్టింది చూడు.
మొన్న పెట్టింది కదా.
ఆ Chinnodu ఎవరో తెలుసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే
Pandu ఆగు వర్షం.
నిలువవే బాలుక నిలదాన వయ్యారి.
చెప్పు ఎవరు?
నాకే తెలియదు ఇన్స్టాగ్రామ్ లో.
మరి ఎందుకు పెట్టి అయిందా?
Something, something, there is something.
అర్థం కాని ఏదో ఫీలింగ్.
ప్రేమ అందం చూసి కాదు, ఇక్కడ గుండె చూసి వస్తుంది.
హృదయం అంటూ నీకొకటుంటే.
చిన్నోడా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా కానీ లవ్ చేయను, గుర్తుపెట్టు.
ఇంకేం కావాలే, చాలే ఇది చాలే. గుండెల్లోన వేగం పెంచావే.
ఇమాజినేషన్ చేసుకుంటా.
ఎవరు Chinnodu? ఎవరు
Chinnodu? నా గుండెలో ఉన్నాడు, నా గుండెలో ఉన్నాడు.
Chinnodu నా మనసే లాగేసిండు.
Chinnodu.
చెప్పు.
హాయ్.
బాయ్.
ఏయ్
హాయ్ హాయ్ లో.
చిన్నోడిని సెట్ చేసుకో, నేను పెద్దోడిని సెట్ చేసుకో.
రాధిక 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 రాధిక.
Chinnu నా గర్ల్ ఫ్రెండ్ కాదే.
మరి
Just just time pass.
అంటే
నువ్వు నన్ను ఎట్లా అంటే ఆ జాగ నేను వస్తున్నా.
ఏడికి బెడ్రూమ్ కానీ అంటే ఒక బాయ్ ఫ్రెండ్ సెట్.
ఏ పూగాడికి గిగ్గాడు నాకు అర్థమవుతుందా? మీ చిన్ను నాన్నాలా నేను? నాకు నా Chinnodu దొరికిండు. ఫోన్ పెట్టి ఇప్పుడు నీకు చెప్పడికి ఫోన్ చేశా. నువ్వు కూడా దింది.
హే గాయ్స్, ఈరోజు అయితే మేము వచ్చి ఫామ్ హౌస్ వచ్చాము.
అది కూడా చిల్ అయిదామని.
అదే నువ్వు
వద్దురా.
అది కాదురా, మీ కావేరేదిరా.
అది ఎంజాయ్ చేస్తాను. ఎవరో బాయ్ ఫ్రెండ్ అంటే బేబీ అంటాడు వాడు.
మరి నువ్వు
నేనేం చేస్తా, ఒంటరి బతుకు.
ఇక్కడికి వచ్చి ఒక్కడే వీడియోలు చూసుకుంటా. సరేదా, ఎంత చిల్ అయితే ఏందో చూపిద్దాం మరి.
అదంతా కాదు, ఫస్ట్ ఇప్పుడు మేము దేనికోసం అది చెప్పుది.
ఈరోజు ఫస్ట్ అయితే Pandu పిచ్చి దాని లెక్క చేస్తుంది. ఎవరో Chinnodu
Ajju ఏమో నన్ను Chinnu Chinnu అంటుంది కదా, Pandu కూడా నాకు Chinnodu కావాలి అంటుంది.
సరే ఫస్ట్ మనకెందుకు?
కాదు, ఫైనల్ Chinnodu దొరికిందంట, స్టోరీలో పెట్టింది చూడు.
మొన్న పెట్టింది కదా.
ఆ Chinnodu ఎవరో తెలుసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫస్ట్ అయితే చూద్దాం మనం ఎట్లా ఎంజాయ్ చేసినాం ఏందో.
అర్జున్ అంటే ఏంటి?
నీకు అర్జున్ ఉన్నాడు, మాకెవరు ఉన్నారు?
తీయాలా పేర్లు ఎందుకురా?
అజ్జు అజ్జు
ఇగో ఇదే మా ఫామ్ హౌస్. ఈరోజు ఫుల్ చిల్ అయిపోతాం, రచ్చ రచ్చ. అక్కడ రాత్రి నుంచి అవుతున్నాం చూడండి.
రాత్రి నుంచి
అన్న బీర్లు. అన్న నువ్వేనా అన్న బీర్లు అంతా తాగింది? అన్నే తాగింది మొత్తం బీర్లు.
పాపం అందరూ అక్కడికి ఇప్పుడు వచ్చిండు.
అమ్మో ఇట్లాంటి దాకా అసలు నాకు వాటింగ్ వస్తుంది.
అరే నీ బ్రాండ్ చెప్పి ఎలా
నాకు అసలు ఎట్లా తాగుతారు?
ఇలా ఉన్న టెన్ లో ఫైవ్ నువ్వే అసలు నాకు అలాంటి అలవాటే లేదు.
సగం సగం. సరే, లోపల లడ్డన్నా లయదురా లిడ్డన్నా కాడురా.
దాసుగాడి బ్రాండ్.
ఏం లేదు. ఎవరు తాగుతారు లజ్జి, అపచారం రా. ఏ నువ్వు
దా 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 పైకి రా.
పైకి బా వద్దులే, పైకి ఎందుకు వీళ్ళు ఏమున్నాయి
తినడానికి ఏం లేదు.
చా మాల్ బీరంతా అయిపోతుంది మళ్ళీ పోతున్నాం. లడ్డు అగో వాడు దాచేసి వచ్చిండు. ఏం దాచే- ఆ, ఆ, వద్దు, వద్దన్నా.
అది నైట్ మొత్తం మళ్ళీ యూస్ చేసావు కదా.
బాగా యూజ్ చేసిండు ఒక తీసుకెళ్ళి.
మీరు ఎందుకు ఎందుకు అంటా అంటే నేను చూపించిన రిజల్ట్ మీకు.
ఫస్ట్ పండుగకి ఏదో ఉండాలి.
అయ్యో పండు ఆడనే ఉంది కదా.
స్నాప్ కొట్టుకుంటాంది.
నాకు కనబడలే కనబడలే.
చిన్నోడు
చిన్నోడు చిన్నోడు బాయ్ ఇక్కడ నుంచి అరే మనమే పంపాలి అడిగి.
దొరికిండు, నాగుతలేవు కదా. ఇక్కడ రా పండు.
అరే రా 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 రా.
ఆగు లడ్డు దికో.
ఆగు ఆగు, వద్దు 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 వద్దు.
సరే అడిగా. అరే
పండు ఆగు వర్షం.
నిలువవే బాలుక నిలదాన వయారి.
నాకు క్వశ్చన్ కి ఆన్సర్ కావాలి. ఇక్కడ రా.
ఫస్ట్ ఈడ కూర్చోరా.
వద్దు, మళ్ళీ నేను నైట్ పడేసిన పడేస్తే
ఏం పడే
నైట్ ఏం చేసిండు తెలుసా?
దాసుగాడు ఫుల్ గుమ్మ అయిపోయింది.
ఎవరు వచ్చి నాకు మంది అలవాటు ఉందా ఫస్ట్?
ఏయ్ నా దగ్గర వీడియోస్ అన్ని ఉన్నాయి.
ఉన్నా పర్లేదు, నాకు అలవాటు లేదు.
ఈడిన బొల్లి ఈడు తాగి.
సరే అని
ఇదో పెరుగంతా చూడు ఎట్టేసాడు పొల్లి.
చిన్నోడు ఏడి?
ఈయన చిన్నోడు కాదు, నీ చిన్నోడు చూపి.
సిగ్గుపడుతుంది.
ఆ, వాడు చిన్నోడు నా దగ్గర ఎందుకు ఉంటది? ఏం మా తప్పు? సరే ఏంటి చెప్పు.
నువ్వు ఫైనల్లీ చిన్నోడు దొరికిండని అన్నావు.
ఎందుకు స్టోరీ పెట్టినావు?
ఇమాజినేషన్ చేసుకో.
ఎవరు చిన్నోడు? ఎవరు అసలు?
చిన్నోడు నా గుండెలో ఉన్నాడు, నా గుండెలో ఉన్నాడు.
చిన్నోడు నా మనసే లాగేసిండు మాఘ.
ఎవరు అతను మాకు చెప్పు.
మాకు మాకు ఫోటో అయినా చూపి, లేదా ఫోటో చూసుకొని పైకి ఏం పోను, జస్ట్ చూస్తాం అంతే.
ఫోటో ఏ- నా
ఆ, ఆ,
అరే
ఇన్ని రోజులు నీ చిన్నోడు అజయ్ అనుకున్నాం గానీ
ఏ అజయ్
వాడెందుకైతాడు చిన్నోడు అడుగు.
మరి అజయ్ అంటే నీకు ప్రేమ లేనప్పుడు అతను నా టాటూ వేసుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఏడ్చినావు Pandu?
ఆ టాటూ వేసుకున్నందుకు ఏడవలేదు, అక్కడ ఉన్నది నా ఫేవరెట్ టాటూ రిమూవ్ చేసినందుకు.
సరే నీకు వద్దనుక నువ్వు వదిలేసినప్పుడు నీకు ఎందుకు బాధేస్తుంది?
ఫ్రెండ్
ఫ్రెండ్ ఫ్రెండ్ బ్రదర్.
ఇదిగో అది చూసే నేను ఇష్టపడ్డప్పుడు అది లేకపోతే ఎట్లా అనిపిస్తుంది?
మరి ఇప్పుడు ఇప్పుడు అందుకనే అరే చిన్నోడు ఎవరు? వాడే చిన్నోడు చిన్నోడు
చిన్నోడు
చెప్పు ఎవరు?
నాకే తెలియదు ఇన్స్టాగ్రామ్ లో.
మరి ఎందుకు పెట్టి అయిందా?
Something something there is something.
అర్థం కాని ఏదో ఫీలింగ్.
స్టోరీ పెట్టినా
వీళ్ళు ఇలానే చెప్తారు. అతను నేను ఎప్పుడు
సరే మీ చిన్నోడు ఏం చేస్తాడు?
అతను డాన్సరా సింగరా ఏంటి?
ఎవరు?
యాక్టరా?
లేదంటే ఏంటి?
లేదా అసలు మన మనకు సంబంధం లేదా? మనకు సంబంధం లేదా?
అసలు ఆయన ఏం చేస్తాడో నాకు తెలియదు.
మరి ఎవరు?
ఇది ఇమాజినేషన్.
ఇమాజినేషన్ ఎందుకు?
ఏ పోరా ఊకే నాకు సతాయించకు.
అంటే నువ్వు
ప్రేమ పుట్టక ముందే నన్ను చంపేకు.
పుట్టింది ప్రేమ అయిపోయింది.
ఏ పుట్లే నాకు ప్రేమ ఏదో one side lover, one side lover.
ఒక సినిమాలో
చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటర్.
పుట్టనే
అరే అర్థమైందా? అక్కడ అజ్జు గారు స్టోరీలు పెట్టి వన్ సైడ్ లవర్ అంటారు, ఇక్కడ ఇది అంటే
కావాలని మనల్ని బుక్ చేస్తున్నారా?
అర్థమైంది.
సీరియస్ గా నేను యూట్యూబ్ లో పెట్టా కదా చిన్నోడు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి అని.
అన్ని ఇమాజినేషన్.
అందులో ఒక పిచ్చోడు దొరికిండు, వాడు కావాలని నాకు కామెంట్స్ పెడుతున్నాడు, మెసేజెస్
పిచ్చోడా? అంటే ఒక మనిషి పిచ్చోడా?
ప్రేమ పిచ్చోడు రా, పిచ్చోడు అంటే నా ప్రేమలో మునిగి పిచ్చోడు అయిపోయిండు.
అంటే అంటే ఆట ఆట బొమ్మ అనుకుంటున్నావు, ఆడుకుంటున్నావు వాడితో?
లైఫ్ లాంగ్ ఉంటావా మా పిచ్చోడు మీ పిచ్చోడితో?
అజ్జుతో కూడా లైఫ్ లాంగ్ ఉంటా అన్నది. ఇప్పుడు మొగ్గ
అనేది ఇంతే బాగుంటది,
కొంతకాలమే బాగుంటది,
కొద్ది కాలమే బాగుంటది. చాలా
ఇదిగో చిన్నోడా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా కానీ లవ్ చేయను, గుర్తుపెట్టు.
ఇంకేం కావాలే చాలే ఇది చాలే, గుండెల్లోన వేగం పెంచావే.
ఏం మనిషి?
నాకు లవ్ మీద నమ్మకం ఉంది. ఆ లవ్ మీద నమ్మకం లేదు, తన మీద నమ్మకం ఉంది. అరే నేను అసలు ఎప్పుడు కలవలేదు, ఏం చేయలేదు.
కలవలే ఎప్పుడు?
చూసిన నిజంగా అనుకుంటారు మా.
కలుద్దామా మరి?
కలవలే. కలుద్దామా?
ఫోన్ చేసి పిలవాలా?
ఫోటో పంపి అంటేనే పంపిస్తలేడు అబ్బాయి. అసలు అబ్బాయి అమ్మాయి కూడా తెలియదు నాకు. బెలూన్ బెలూన్ ఏంటంటే
అదే బెలూన్ ఉద్దేశి రౌండ్ తయారు చేద్దాం అంటున్నా. I mean ఏం నువ్వు అటు కాదు, బెలూన్ బెలూన్ ఎవరు?
అడుగు.
అన్నాడు.
ఏ, ఛీ, Chinnodu ఆయన నేనా?
ఏ, ఛీ.
అది అది ఈ అగోరి కాదు అనుకుంటుంది మామ, అమ్మాయో అబ్బాయి అంటుంది
అట్లుంటాడు మీ Chinnodu.
ప్రేమ అందం చూసి కాదు, ఇక్కడ గుండె చూసి వస్తుంది.
కదా. ఆ.
హృదయం అంటూ నీకొకటుంటే.
నువ్వే చెప్పాలమ్మా.
ఏ పోర్రా ఊకే సతాయిస్తా.
అటే ఓ మళ్ళీ అట్లనే నూకేస్తాడు.
ఆ Chinnodu అమ్మాయి అబ్బాయి కూడా నాకు తెలియదు, అబ్బాయి నాతో చాటింగ్ చేస్తున్నాడు.
కాదు, ఒకళ్ళు Chinnodu నిజంగా ఉండే ఉంటే నువ్వు నిన్న స్విమ్మింగ్ పూల్ పడేసిండు కదా, కాపాడుతుండేనేమో కదా నిన్ను.
Chinnodu ఇక్కడ లేడు కదా.
ఏ నీకు గుర్తులేదు, రాత్రి Chinnodu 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 అనుకుంటా వండుకుంది అది.
ఒకవేళ ఉంటే కాపాడుతుండే కదా.
అయినా Chinnu thank you, నీ వల్లే నాకు Chinnodu దొరికింది.
ఆ, ఎందుకు?
అదే నీకు అదే నీకు అర్థమైంది.
అవు మళ్ళా చిన్ను చిన్న అనుకుంటే దీన్ని గుద్దాను కదా, అజయ్ గారు తిరుగుతున్నందుకే నాకు Chinnodu దొరికిండు.
అజయ్ ఆమె లవ్ లో పడేలా
నేను Chinnodu అని నాకు అసలు థాట్ కూడా లేదు.
నువ్వు Chinnodu సెట్ చేసుకో, నేను
చూసినావా నువ్వు ఎంత హ్యాపీగా ఉందో?
ఆ
పెద్దోడిని సెట్ చేసుకో.
ఆహా,
Radhika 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 Radhika.
అదే కాదు, అదే అని చెప్పానా?
అజ్జుభాయ్ కంగ్రాచులేషన్స్.
నేను ఇవ్వా, వాళ్ళ అన్న కూడా నాకే.
నాకేం వద్దు.
ఎవరు అజ్జు అన్నా?
ఓ, ఓయ్ ఏ ఆగు.
మమ్మీ
ఇటు చూసిన Chinnodu Chinnodu అనుకుంటా, పెద్దోడు అనగానే ముళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంది.
చూసినా Chinnodu Chinnodu గుర్తు చేస్తుంది నిన్ను.
పడి నీ
పెద్దది పెద్దదా?
అంటే ఆ Chinnodu ఎంత కోపం ఉందో ఇవన్నీ.
సరే ఆగు, అజయ్ గారికి ఫోన్ చేద్దాం సరదాగా.
ఎస్
ఆ, చెయ్యి.
అజయ్ నాకు Chinnodu దొరికిండ్రా అని చెప్పి. అసలు ఆడు Chinnodu గాడో కూడా నాకు తెలియదురా.
కంగారే సరే చెయ్యి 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 ఫస్ట్.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే.
Chinnodu set తీసుకో. హలో
చెప్పు.
హాయ్
బాయ్.
ఏయ్
హాయ్ హాయ్ లు.
ఏం
WhatsApp,
Stay
Facebook, Snapchat,
masturbation.
marinate కాదు, నీకు చెప్పాలి.
రెండు చెప్పు.
ఏంటి రెండు చెప్పాలా? ఏ చెప్పేది వినబే గొల్లిగా.
చెప్పు బెత్తమ్మ.
మీ గర్ల్ ఫ్రెండ్ అనుకుంటున్నావు మాటలు మాట్లాడుతున్నావు, మీ గర్ల్ ఫ్రెండ్ ఆ పక్కనే ఉంది చిన్ను.
ఏ చిన్ను నా గర్ల్ ఫ్రెండ్ కాదే, Chinnu just just time pass.
ఆ ఏంది మరేటి?
హ, అంటే
ఏ ఏంటిరా చంపు
Dasu full mass Govinda వీడు హై క్లాసు టైం పాస్.
చీ, ఆ బా ఇప్పుడే నీ గురించి ఏమన్నా తెలుసా? మా నువ్వు చిన్నోని సెట్ చేసుకొని నేను పెద్దోని సెట్ చేసుకుంటా అంటే నువ్వు ఆ మాట అంటావు అబ్బాయి పాపం.
చీ ఎంత మాట అన్నావు అజయ్.
నాదే పెద్దగా ఉంటుందిరా, నాదే నాదే పెద్దగా ఉంటది.
చీ చీ చీ. ఆ? ఆ, ఆ,
అరే ఏం గలీజ్గా మాట్లాడుతున్నావు, ఆ పిల్ల నీ గురించి ఎంత మాట్లాడింది తెలుసా?
ఎంత మంచిగా బాధపడ్డది తెలుసా
సరేలే నువ్వు Chinnodu సెట్ చేసుకో, నేను అజయ్ అది ఇది అన్న.
చిన్ను పక్కన ఉందా?
మరి?
స్పీకర్ పెట్టి అన్ని వినేసింది, కానీ వచ్చాక వారేగా నీకు.
ఏ జోక చిన్ను
ఆ జోగా వినేసినాం ఇక మేము.
నువ్వు ఆగాగు, మొత్తం విన్ను.
ఫేస్ టైం ఆన్ చేయాలా?
వద్దు వద్దు, నీ మొట్టల వాళ్ళు చూడబుద్ది నాకు.
నా మొడ్డల ముఖం నిన్నే చూడమని, నీ మొడ్డ మొహం నాకే చూడబుద్ధి కాదు, నా మొడ్డగానివి.
Please hold your language, okay?
You shut up your mouth.
oh
కాదు మ్యాటర్ చెప్పడానికి ఫోన్ చేసిన.
నీకు
నీ- నీ- నీలో ఉందా? ఎర్రిపోకు మాటలు మాట్లాడకు.
నా మ్యాటర్ లేదు రెండు సంవత్సరాలు.
What are you talking?
What are talking bullshit. నీ Chinnu పక్కకే ఉంది, అన్ని వింటూ చూసినా ఎట్లా మాట్లాడుతున్నాడు?
ఇదే ఇదేనా ఇదే మీ మీ ఇట్లా చేస్తాడు. ఇగో నమ్మిందంట.
ఏ నేను చెప్పేది వినిపోయి మూసుకొని.
చెప్పే బాడకావు.
మీ చిన్ను వల్ల నాకు ఒక చిన్నోడు మెసేజ్ చేస్తున్నాడు.
అంటే ఒక బాయ్ ఫ్రెండ్ సెట్
ఏ పూగాడు గిగ్గాడు నాకు అర్థమవుతుందా? మీ చిన్ను నానాలా నేను? ఆ
అర్థం కాలేదు.
మీ చిన్నునివి పూగ్గాడు అంటే నీకు ఎట్లుంటది? అది అను అంటున్నా. అంటే నీ మీద
గాడి కాదు.
అను తిట్టు.
అయ్యా అంటే అంత భయం పడుతున్నావా?
చిన్ను ఏడుస్తుందిరా.
నేను ఎందుకు నువ్వు నన్ను ఎట్లా అంటే ఆ జాగ నేను వస్తున్నా.
ఏడికి బెడ్రూమ్ అగ్గో
చీ, ఎంత ఇంత కూడా ఏం లేదు నీకు అసలు. ఎట్లా మాట్లాడుతున్నావు
అన్న మాటలు అన్ని అంటున్నాడు, ఆ చేసేవన్నీ చేస్తున్నాడు.
అనే
అజ్జు అన్నయ్య
చెప్పు పండక.
పండగ. చూడు తమ్ముడు, నేను కాదు నిన్న అన్నయ్య అన్నది.
మీ పిల్ల, కొత్త పిల్ల.
కొత్త పిల్ల అన్నది.
అయ్యా ఇప్పుడు అన్న అనేసరికి వద్దులే కదా మళ్ళా.
నీకు మొట్ట చిక్కేస్తా నా కొడుక, వచ్చింది అనుకో, అర్థమవుతుందా? ఎర్రి పూక.
చెప్పు నీ బాధ ఏంది?
నాకు నా చిన్నోడు దొరికిండు. ఫోన్ పెట్టి ఇప్పుడు నీకు చెప్పడికి ఫోన్ చేశా.
మొట్ట పోయాను ఓకేనా?
నువ్వు కూడా దింది.
పెట్టుకుంటే మడతడిపోతే.
నన్ను ఎందుకు గెలుస్తారు?